Good morning sir. నేను గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను సార్.
ఎస్ మేడం, చెప్పండి.
నాకు 13 సంవత్సరాల నుంచి సర్వైకల్ ప్రాబ్లం సార్. నాకు సర్వైకల్ స్పాండిలైటిస్. నాకు నెక్ రైట్ సైడ్ బ్యాక్ అను ముందు నెక్ ఇట్లా పట్టేసినట్లు ఉండేది సార్. ఇట్లా మా తిమ్మిరి పట్టినప్పుడు ఎట్లా ఉంటుందో అట్లా పట్టేసినట్లు ఉండేది. అంతకుముందు స్టార్టింగ్ లో చాలా హాస్పిటల్స్ తిరిగాము. అయితే విజయవాడ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నిమ్స్కి వెళ్ళమని చెప్పారు. హైదరాబాద్ నిమ్స్ కు సజెస్ట్ చేస్తే అక్కడ రూపం భార్గవ్ గారు బొటెక్స్ ఇంజెక్షన్ చేశారు సార్. అది బొటెక్స్ అనేది స్టెరాయిడ్ ఇంజెక్షన్. అది 3 to 4 injection, 3 to 4 months బాగా ఉండేది సార్. నెక్ మూమెంట్ అనేది ఫ్రీగా ఉండేది. మళ్ళీ తర్వాత నార్మల్ గా యాజ్ యూజువల్ గా ఎట్లా ఉండేదో అట్లా ఉండేది ప్రాబ్లం. మళ్ళీ ఇంజెక్షన్ చేసినప్పుడు ఒక 4 మంత్స్ అట్లా మంచిగా ఉండేది, తర్వాత మామూలే. అట్లాగా ప్రాబ్లం ఉన్నా కూడా 10 ఇయర్స్ పాటు వాళ్ళు ప్రాపర్ గా చేశారు. కొంచెం ఫ్రీగా నార్మల్ లైఫ్ లీడ్ చేయగలిగాను. బట్ దీనికి వేరే సొల్యూషన్ అనేది తెలుసుకోలేకపోయాను. చాలా హాస్పిటల్స్ తిరిగాను సార్ నేను. చాలా ఆయుర్వేదం ట్రీట్మెంట్స్ కానీ 1,00,000 రూపాయల దాకా ఖర్చు అయింది. ఫిజియోథెరపీ చేపించుకున్నాను, కొంచెం అంత లైట్ గా కొంచెం రిజల్ట్ అనేది తెలిసింది సార్. బట్ నాకు క్యూర్ సెల్ అనేది నేను ఒక 2 మంత్స్ నుంచి వాడుతున్నాను సార్. అసలు ఆ ఇంజెక్షన్ చేయించకపోతే ఎట్లా ఉంటుందంటే సార్, అసలు ఇదంతా మామూలుగా మొత్తం పెయిన్ తట్టుకోలేకపోయాను సార్. ఇప్పుడు 13 ఇయర్స్ అవుతుంది కదా సార్, ఇది స్పైన్ కూడా తేడా వచ్చింది నాకు. డిస్క్లు కూడా రైట్ సైడ్ డిస్క్లు కూడా తేడా వచ్చినాయి సార్. పోస్చర్ కూడా ఇటు సైడ్ మా షోల్డర్స్ రెండు ఈక్వల్ గా కూడా లేవు సార్. ఇది నాకు స్టార్టింగ్ 1 వీక్ లో నాకు మా చేంజ్ అనేది బాగా కనిపించింది సార్. ప్రజెంట్ నేను 2 మంత్స్ అవుతుంది సార్ నేను దగ్గర దగ్గర వాడబట్టి. కానీ ఇంట్లో నమ్మకం లేదు, స్టెరాయిడ్ తప్ప వేరేది దీనికి రిజల్ట్ లేదు, దీనికి సొల్యూషనే లేదని చెప్పారు.
బొటెక్స్ అంటే స్టెరాయిడ్ కాదు.
బట్ అది ఆ ఇంజెక్షన్ పడితేనే ప్రాపర్ గా సెట్ అవుతది అనే హోప్ తోనే ఉన్నారు. కానీ ఇంట్లో ఎవ్వరు నమ్మట్లేదు. అయినా కూడా నేను నాకు సజెస్ట్ చేసినటువంటి, నాకు అందించిన దేవుడి దగ్గర నుంచి నాకు అందించినటువంటి ప్రతి ఒక్క నాకు అసలు ఈ మెడిసిన్ నా కోసమే తయారు చేశాడా దేవుడు అన్నట్లుగా నేను భావిస్తున్నాను సార్. ఎందుకంటే చాలా లైఫ్ అనేది చేంజ్ అయింది. అంతకుముందు ఆకలి సరిగ్గా ఉండేది కాదు, నిద్ర సరిగ్గా పట్టేది కాదు.
చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. ఇంట్లో వాళ్ళని ఒప్పించడానికి ఎన్నో రకాలుగా నేను స్ట్రగుల్ అయ్యాను సార్. బట్ నాకు 2 months లో ప్రాబ్లం అనేది కొంచెం సివియర్ గా ఉంది కాబట్టి నాకు 40 to 50% result అనేది తెలుస్తుంది సార్. ఇప్పుడు మంచిగా నాకు ఆకలి అవుతుంది, నిద్ర పడుతుంది, చాలా బాగుంది సార్. అంతకు ముందు రైట్ సైడ్ బ్రెయిన్ లో కూడా ఇదంతా పట్టేసినట్టుగా, ఈ పార్ట్ మొత్తం అంతా పట్టేసినట్లుగా నొప్పులు తట్టుకోలేకపోయాను సార్. ఇప్పుడు డిస్కులు, ఈ ప్రాబ్లం డిస్కుల దగ్గర అంతా నొప్పులు కూడా చాలా వరకు అసలు 90% పైనే తగ్గిపోయినాయి సార్. నాకు నొప్పులు లేవు ఇప్పుడు, అంత రికవరీ వచ్చింది. ఇంకా నేను ఇంకా లైవ్ లో కనిపించి చెప్పేంత మంచి రిజల్ట్ రావాలి, దానికోసం అని వెయిట్ చేస్తున్నాను సార్ నేను. నాకైతే ప్రజెంట్ 40 to 50% change అనేది కనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం నమ్మటం అనేది మొదలు పెట్టారు. నాకు ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది అని నేను చెప్తూ ఉన్నాను. వాళ్ళకు కూడా క్యూర్ సెల్ పట్ల కొంచెం నమ్మకం కలుగుతుంది sir. Thank you, thank you very much sir. నాకు ఇది అందించినటువంటి అన్నయ్యకి నేను చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను సార్, ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అసలు ఎన్నాళ్ళు బతుకుతానో అని నాకు అనిపించేది సార్. బట్ ఇప్పుడైతే నాకు లైఫ్ స్పాన్ కూడా నేను ఇంకొక కనీసం ఒక 10-20 ఇయర్స్ నేను బతకగలను అనే హోప్ అయితే నాకు కలిగింది సార్ దీనివల్ల.
Super madam, super madam, thank you. నిజంగా ఆ పెయిన్ మీరు ఎంత అనుభవించినా ఈ 13 ఇయర్స్ లో అని చెప్పారు, మీరు అనుభవించిన మీకే తెలుస్తుంది, అది నాకు అర్థమైంది. Thank you అండి.